హాయ్ అండి, నేను మీ Anusha. Welcome back to DAV YouTube channel. ఈరోజు మనం వీడియోలో దొండకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీకు కూరలు తిని తిని బోరు కొట్టిందా? ఒక్కసారి ఈ విధంగా పచ్చడి చేసి చూడండి. ముద్ద కూడా వదలకుండా తినేస్తారండి పిల్లలతో సహా. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒకసారి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా నేను ఒక 10 పచ్చిమిర్చి రెండు రెండు ముక్కలుగా చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత దొండకాయలు, అలాగే
టమాటాలు కూడా 2 మీడియం సైజ్ టమాటాలండి కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ముందుగా పచ్చిమిర్చి వేసుకున్నానండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసి ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. మూత పెడితే చక్కగా మగ్గుతాయండి ముక్కలు అనేవి. మూత పెట్టి ఉంచండి. మీకు కొంచెం కారం ఎక్కువ కావాలంటే ఇంకా 5 పచ్చిమిరకాయలు ఎక్స్ట్రా వేసుకోండి. నేను ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు నాకు, పిల్లలు కూడా తింటారండి ఇలా కొంచెం కారం తక్కువగా వేస్తే, అందుకని కొంచెం 10 పచ్చిమిరకాయలు మాత్రమే నేను యూజ్ చేశాను. చూడండి, ఇవి వేగినాయి కదా. వేగిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా విడలు తీసి వేస్తున్నానండి. అలాగే కొంచెం అంత కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని ఈ విధంగా ఒకసారి కలుపుకుని ఒక నిమిషం వేగనివ్వండి. ఇవి ఇలా వేగితేనే టేస్ట్గా ఉంటాయండి చట్నీ అనేది. చూడండి, ఈ విధంగా బాగా వేగనివ్వండి ఒక నిమిషం పాటు. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మొత్తం ఈ మిశ్రమం మొత్తాన్ని మిక్సీ జార్లో వేసేసుకుని తగినంత ఉప్పు వేసుకుని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత మళ్ళీ అదే కడాయిలో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చివి, అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దానిలో తాలింపు గింజలు 1 టీ స్పూన్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 3 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకుని వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు, కొంచెం అంత కొత్తిమీర వేసుకుని కొంచెం బాగా వేగనివ్వండి. వేగిన తర్వాత ఈ విధంగా మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసేసి తాలింపు పెట్టుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా ముద్ద కూడా వదలకుండా తినేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా లాస్ట్లో ఒక ఉల్లిపాయని కొంచెం అంత పెద్ద సైజు ముక్కల్లాగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని ఈ విధంగా వేసుకుని తినండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అంతేనండి, వేడి వేడి అన్నంలో ఈ దొండకాయ పచ్చడి వేసుకుని కొంచెం అంత నెయ్యి వేసుకుని తినండి. టేస్ట్ అస్సలు మర్చిపోలేరు, చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో ఆ ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. Please like, share and subscribe my channel. చూస్తున్నారు వెళ్ళిపోతున్నారండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఎలా వచ్చిందనేది రెసిపీ కమెంట్ చేయండి. Please subscribe my channel.